బాపట్ల జిల్లా కర్లపాలెం S.I జనార్దన్పై సస్పెన్షన్ వేటు పడింది. నిన్న రాత్రి కర్లపాలెం పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఇటీవలే వైకాపా నుంచి తెలుగుదేశంలోకి చేరిన కత్తి రాజేష్ అనే వ్యక్తిని పోలీసులు అకారణంగా స్టేషన్కు తీసుకొచ్చారు. స్టేషన్లో వైకాపా నేత కోన వెంకట్ మరికొందరితో కలిసి రాజేష్ పై S.I జనార్దన్ దాడి చేశారని తెదేపా కార్యకర్తలు ఆరోపించారు. పెద్ద ఎత్తున తెదేపా కార్యకర్తలు స్టేషన్ వద్దకు చేరుకోవడంతో కోన వెంకట్ అక్కడి నుంచి వెళ్లిపోయారని రాజేష్ బంధువులు ఆరోపించారు. స్టేషన్ వద్దకు వచ్చిన తెలుగుదేశం అభ్యర్థి నరేంద్ర వర్మ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మేము మా ఇంట్లోనే కూర్చొని మేము మాట్లాడుకున్న సమయంలో ముగ్గురు వ్యక్తులు గేటు పగలగొట్టుకొని మా ఇంట్లో ఆవరణలోకి వచ్చారు. సో అని అంటే ఏంది కూర్చునేది ఏంది, మీరు వైసీపీ, మేము మీరు తెలుగుదేశం పార్టీ, మీరేంది మండలం మొత్తం రాజకీయం చేస్తున్నామంట మరకాసీను నువ్వు, నాగార్జున నీకేం పని ఇక్కడ, నువ్వు తెలుగుదేశం పార్టీకి సంబంధం నీకేంది, నువ్వు ఎందుకు మీరు అందరూ ఓట్లు వేస్తున్నారు, ఎందుకు ఓట్లు వేపిస్తున్నారు, మా ఎమ్మెల్యే మా మనిషి, ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, ముఖ్యమంత్రి మా మనిషి, అవసరమైతే ఈ రేత్రే నిన్ను పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ఉపయోగించేసి మొత్తం జిల్లా కాదు కదా కడప తీసుకెళ్లి కూడా ఎన్కౌంటర్ చేసేస్తాము, ఎమ్మెల్యే గారు ఆర్డర్ ఉంది మాకు, ఎమ్మెల్యే మా చేతిలో మనిషి, కావాలంటే మా ఫోన్ నుంచి ఎమ్మెల్యే చేశాము. మధ్యాహ్నం ఎమ్మెల్యే కూడా మేము చెప్తే మరకాసీని మీరు ఏ విధంగా చేసినా వాళ్ళ అనుచరులు కానీ మరకాసీని కానీ మీరు ఏం చేసినా చేయండిరా నేనున్నాను అని ఎమ్మెల్యే గారు స్వచ్ఛందంగా వాళ్ళ ఫోన్ ఆల్రెడీ కాల్ డేటా తీసినా కూడా ఎమ్మెల్యే గారు వాళ్ళతో ఫోన్ మాట్లాడి వచ్చింది. మమ్మల్ని గ్రామంలో ఉండకుండా ఇప్పుడు వాళ్ళలో ఒకడు కింద పడి తలకాయ పగలు కొట్టుకొని వాడంతటి వాడు గవర్నమెంట్ హాస్పిటల్ చేరి మా మీద మళ్ళీ కేసు పెట్టించి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో నుంచి లేకపోతే జైలుకి పంపించే ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు.